హాయ్ హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను ఈరోజు మీ ముందుకు టమాటా రైస్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఫాస్ట్ ఫాస్ట్గా ఆకలి వేసినప్పుడు, ఏదైనా చేసుకొని తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టమాటా రైస్. నా స్టైల్లో నేను చూపిస్తున్నానండి. ఆలు, క్యారెట్, టమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, onions, 2 glasses of rice. First 2 cups oil వేసుకోండి. 2 కప్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆవాలు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, క్యారెట్, ఇప్పుడు కొంచెం హై చేసుకోండి. ఈ చిన్న చిన్నగా వేగుతున్నప్పుడు ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కారం, 1 స్పూన్ ఆఫ్ కారం వేసుకోండి. హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం 2 గ్లాస్ రైస్ అనుకున్నాం కదా, దానికి 4 గ్లాసులు వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు చూడాలండి. తర్వాత యమ్మీ యమ్మీ టమాటా రైస్ రెడీ. వేసేయండి. రైస్ వేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి రైస్. ఒకసారి కలపాలండి. కలిపి కొంచెం ధనియా పౌడర్, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసేయండి. 3 విజిల్స్ వచ్చే
సరే. ఇప్పుడు ఆల్రెడీ నీకు 33 ఉన్నాయి కదా.
ఆనియన్లో అది నీకు.
వర్క్షాప్ అయిపోయింది.
Super friends.
సరే.